అమ్మ ప్రేమ అమూల్యం. ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడు తన తల్లితో కలిసి ఉండేవాడు. అతని తండ్రి చిన్నతనంలోనే చనిపోవడంతో తల్లి రోజంతా కష్టపడి పనిచేసి రవిని పెంచుతోంది. రవి చక్కగా చదివేవాడు. కాని అప్పుడప్పుడు తన తల్లిని అగౌరవంగా మాట్లాడేవాడు. ఆమె గర్భంలో ఎన్నో త్యాగాలు చేసి, అన్ని కష్టాలు భరించి రవిని పెంచుతుందన్న విషయం రవికి అర్థం కాలేదు. ఒకరోజు రవి కొత్త బ్యాగ్ కొనిపెట్టమని తల్లిని అడిగాడు. ఆమె ఆర్థిక స్థితి దారుణంగా ఉండడంతో కొంత సమయం వేచిచూడమని చెప్పింది. కాని రవి తల్లి మాట వినకుండా కోపంతో మాటలు పెడుతూ తాను ఇంట్లో ఉండబోనని బయటికి వెళ్ళిపోయాడు. తన కోపంలో గ్రామం బయటికి వెళ్ళిన రవి అడవిలో దారి తప్పిపోయాడు. అర్ధరాత్రి అవుతోంది, చీకటి పెరుగుతోంది, కీచురాళ్లు వినిపిస్తున్నాయి. రవి భయపడిపోయాడు. ఆకలి, దాహం వేధించాయి. తల్లి ఇచ్చిన ప్రేమ, భద్రత గుర్తొచ్చాయి. తల్లి ఎంత కష్టపడి తనను పెంచిందో అర్థమైంది. గంటలు భయంతో గడిపిన తర్వాత గ్రామంలోని కొందరు వ్యక్తులు రవిని వెతుక్కుంటూ వచ్చారు. తల్లిని చూసిన వెంటనే రవి ఆమె ఒడిలో పడి ఏడ్చేశాడు. నాకు తెలుసమ్మా, నువ్వు ఎంత కష్టపడ్డావో. మళ్ళీ ఎప్పుడూ నిన్ను బాధపెట్టను. తల్లి ముద్దు పెట్టుకుని, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు పెద్ద ఆనందం అని చెప్పింది. అప్పటినుంచి రవి తన తల్లిని గౌరవించటం మొదలుపెట్టాడు. నైతికత: తల్లిదండ్రుల ప్రేమ అమూల్యం. మనకు ఏదైనా కావాలంటే మనకు ఉన్నవాటిని అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రుల ప్రేమ, త్యాగాలను గౌరవించాలి.